Welcome to my channel Veena's paradise story world. Story ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వినండి. ఇంకా ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి. వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే పాసిబుల్ ఉంటుంది. హైప్ ఇస్తే ఛానల్ ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆ చప్పుడికి వెన్నెలకి మెలకువ వచ్చి చూసేసరికి విక్కీ చేతి నిండా గాజు పెంకులు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంది. ఏ విక్కీ, ఏంటిది, ఏమైంది అంది కంగారుగా. విక్కీ సమాధానం చెప్పలేదు. విక్కీ నిన్నే అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అంది. ఇంతలో చేతికి విపరీతంగా కారుతూ ఉన్న బ్లడ్ చూసి పరిగెత్తుకుంటూ కిందకు వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం చూసింది. ఏం వెతుకుతున్నావు వెన్నెల అడిగింది అంకిత. అది ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎక్కడుంది అంది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్నా, ఇప్పుడెందుకు అడిగింది. అది విక్కీ చేతికి బ్లడ్ అని మాట్లాడలేక మాట్లాడుతూ ముందు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇవ్వు, తర్వాత చెప్తాను అంది. అరవింద్ తెచ్చి ఇచ్చాడు. పట్టుకొని పైకి వెళ్తూ ఉంటే వెనకే అరవింద్ అంకిత కూడా వెళ్ళారు. కాటన్ తీసి విక్కీ చేతిని తుడుస్తూ ఉంటే అంకిత అరవింద్ కంగారుగా, రే ఏంట్రా ఇదంతా, ఏం జరిగింది అన్నారు. విక్కీ మౌనంగా ఉన్నాడు. అక్కడ ఏం జరుగుంటుందో అంకిత ఊహించింది. అంకి, అవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు ఆ పీసెస్ క్లీన్ చెయ్యు అన్నాడు అరవింద్. అరవింద్ వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేస్తే ఆయన వెంటనే వచ్చి విక్కీ హ్యాండ్స్ని కంప్లీట్గా క్లీన్ చేసి బ్యాండేజ్ వేసి ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్ ఇచ్చి వెళ్ళారు. రేయ్ నొప్పిగా ఉందా అడిగింది అంకిత. గుండెల్లో ఉన్న నొప్పితో పోలిస్తే ఇదేమంత పెద్ద నొప్పి కాదులే అనేసి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీని అలా చూడడం వెన్నెలాకి చాలా కష్టంగా అనిపించింది. అతను తినకుండా అలా మంచం మీద చేరబడ్డాడు. వెన్నెల విక్కీ కోసం భోజనం కలిపి తీసుకొని వచ్చింది. విక్కీ, విక్కీలే అంది. అతను లేచి కూర్చున్నాడు. తినకుండా నిద్రపోకూడదు అని చెప్పి పక్కనే కూర్చొని అన్నం తినిపించింది. విక్కీ తినేశాక తను తినేసొచ్చి అతని పక్కన కూర్చుంది. నొప్పెలా ఉంది అడిగింది. కొంచెం తగ్గింది అన్నాడు. వెన్నెల కళ్ళ నిండా నీళ్లతో ఎందుకు నీకు నువ్వే గాయం చేసుకున్నావు అడిగింది. వెన్నెల కళ్ళ నుండి జారుతూ ఉన్న నీళ్ళని చూసి బ్యూటీ ప్లీజ్, అదేదో క్యాజువల్గా జరిగిపోయింది అన్నాడు ఆమె కన్నీళ్లు తుడుస్తూ. వెన్నెల విక్కీని హత్తుకుంది. అతను ఆమె తల ప్రేమగా నిమురుతూ బ్యూటీ అని పిలిచాడు మెల్లగా. ఏంటి అని అడిగింది కనుబొమ్మలు ఎగరేస్తూ. మరేమో చెయ్యి చాలా నొప్పిగా ఉంది, మెడిసిన్ కావాలి అన్నాడు. హా ఇదిగో పట్టుకో, నీళ్ళిస్తాను, వెయ్యు తగ్గిపోతుంది అంది. అబ్బా ఆ మెడిసిన్ కాదు బ్యూటీ అన్నాడు. మరింకేంటి అడిగింది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ.
నువ్విచ్చే మెడిసిన్ అయితే నొప్పి ఇట్టే తగ్గిపోతుంది అన్నాడు. నేనా? నేనేమివ్వాలి? అడిగింది ఏం అర్థం కానట్టు. నువ్వివ్వద్దులే, నేనే తీసుకుంటాను అని ఆమె దొండపండు లాంటి పెదాల్ని అందుకున్నాడు. వెన్నెల ఒక్క క్షణం షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూసింది. విక్కీ I wink చేసి ముద్దు కంటిన్యూ చేస్తూ ఉంటే అతని ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ పరవశంగా కళ్ళు మూసుకుంది. అలా ఒక పదిహేను నిమిషాలు ముద్దాడి పెదవి చిన్నగా కొరికి వదలగానే అని అరిచింది నొప్పితో. పెదవి చిట్లి ఎర్రగా అయిపోతే వెన్నెల విక్కీ గుండెల మీద కొట్టి పెదవి చూసుకుంటూ ఉంది. సారీ బ్యూటీ అనేసి మంటగా ఉందా అడిగాడు. అవును అంది. మళ్ళీ దగ్గరగా జరిగి మంట పోగొట్టేదా అడిగాడు. అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆమె ముఖం అరచేతుల్లోకి తీసుకొని ఆమె పెదవుల మీద నాలుకతో స్మూత్గా లిక్ చేస్తూ ఉంటే కాస్త మంట తగ్గినట్టుగా అనిపించింది. పెదాలని లిక్ చేస్తూ మెల్లగా మరో స్వీట్ కిస్ లాగించేశాడు విక్కీ. అతని నుండి దూరం జరిగి నువ్వు మాయలోడివిరా బాబు, నొప్పి మందు అని కహానీలు చెప్పి మెల్లగా ముద్దు పెట్టేశావు అంది. విక్కీ చిన్న స్మైల్ ఇచ్చి వెన్నెల వడిలో కంఫర్టబుల్గా సెటిల్ అయిపోయాడు. ఏయ్ ఏంటిది అడిగింది. నాకు నీ ఒడిలో నిద్రపోవాలనిపిస్తుంది బ్యూటీ, ప్లీజ్ అన్నాడు. వెన్నెల ఏం అనలేదు. అతను కళ్ళు మూసుకున్నాడు. ఆమె తనకి తెలియకుండానే అతని తల్లోకి వేళ్ళు జొప్పించి నిమురుతూ ఉంటే అలా నిద్రలోకి జారుకున్నాడు విక్కీ. అతని తల మెల్లగా బెడ్పై ఉంచి తల కింద దిండు పెట్టి తను పక్కనే చేరబడింది. వెన్నెలకి నిద్ర పట్టలేదు. అటు ఇటు కదులుతూ నిద్రపోతూ ఉన్న విక్కీ ముఖం వంక చూసింది. ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నావురా, మెలకుగా ఉంటే మాత్రం ఎప్పుడూ ఏదో అల్లరి పని చేస్తూనే ఉంటావు. ఎందుకో తెలీదు, నువ్వేం చేసినా కోపం రావట్లేదు. నీ మాయలో పడి నేను రోజు రోజుకి పిచ్చిదాన్ని అయిపోయేలా ఉన్నాను అనుకుంది. విక్కీకి మెలకువ వచ్చి తననే తదేకంగా చూస్తున్న వెన్నెలాను చూసి ఏంటి అన్నాడు కనుబొమ్మలెగరేస్తూ. ఏం లేదు అంది. రా అని కళ్ళతోనే సైగ చేసి చేతులు చాచాడు. విక్కీ చేతులు చాచగానే ఏం ఆలోచించకుండా ఆ నిమిషం అతని గుండెల మీద వాలిపోవాలి అనిపించింది. విక్కీకి దగ్గరగా జరిగి అతని గుండెల మీద తలవాల్చింది. ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దాడి తనని ఇంకా తనలో పొదువుకున్నాడు. అన్నీ మర్చిపోయి అతని గుండెల మీద హాయిగా నిద్రదేవతకి స్వాగతం పలికింది వెన్నెల. ఆమెను చూస్తూ, మేల్కొని ఉంటే చంపుతా చంపుతా అని అరుస్తావు నా మీద, ఇప్పుడేమో నా గుండెల మీద బుజ్జి కుక్కపిల్లలా ముడుచుకొని పడుకున్నావు, ఏంటో బ్యూటీ అనుకొని నవ్వుకొని ఆమెను చుట్టుకొని అలాగే నిద్రపోయాడు.
వైబ్రేషన్ మోడ్లో విక్కీ ఫోన్ మోగుతూనే ఉంటే విక్కీ ప్లీజ్ ఫోన్ ఆఫ్ చేయి అంది అతని గుండెల మీద హాయిగా నిద్రపోతున్న వెన్నెల విసుగుగా. విక్కీ మేల్కొని ఫోన్ చూశాడు. వాళ్ళత్త కాల్ చేస్తూ ఉంటే తన గుండెల మీద ఉన్న ఆమెని మెల్లగా బెడ్పై చేర్చి తలుపు దగ్గరికి చేరేసి బయటికి నడిచాడు. విక్కీ, ఎప్పటి నుండి ఫోన్ చేస్తున్నాను, ఫోన్ ఎత్తలేదేంటి అడిగారు. అది అత్తయ్య నిద్ర లేవలేదు అన్నాడు. అవునా, సరేలే, వెన్నెల ఏం చేస్తుంది అడిగారు. నిద్రపోతుంది అత్తయ్య అన్నాడు. విక్కీ, పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి, ఇంకా ఐదు రోజులే ఉంది. మనం అనుకున్నది అవ్వకపోతే కనీసం పెళ్ళాపే ప్రయత్నమైనా చెయ్యాలి మనం. అప్పుడు మనకి కాస్త టైం అయినా దొరుకుతుంది అన్నారు. కానీ అత్తయ్య, వెన్నెల వాళ్ళ నాన్న సంగతి నాకన్నా మీకే బాగా తెలుసు, అది సాధ్యమే అంటారా అడిగాడు. కాస్త కష్టమే కానీ అసాధ్యం మాత్రం కాదు, ఒక మార్గం ఉంది విక్కీ అన్నారు. ఏంటది అత్తయ్య అడిగాడు ఆత్రంగా. వెన్నెల ఈ పెళ్ళాపితే తప్ప మరే మార్గము లేదు అన్నారు. వెన్నెలానా? తనెలా ఆపుతుంది అత్తయ్య అడిగాడు. చెప్తాను, ముందు వెన్నెల నిన్ను ప్రేమిస్తుంది అని రియలైజ్ అయ్యేలా చెయ్యు అన్నారు. అలాగే అత్తయ్య, నేను పెళ్లి జరిగే ఆఖరి నిమిషం వరకు ట్రై చేస్తూనే ఉంటాను అన్నాడు. నేను కూడా ఏదో ఒకటి ఆలోచిస్తాను ఈలోపు అన్నారావిడ. విక్కీ, ఎవరితో మాట్లాడుతున్నావు అడిగింది వెన్నెల అప్పుడే బయటికి వచ్చి. విక్కీ కంగారుగా ఫోన్ కట్ చేసి ఆమె వైపు తిరిగాడు. వెన్నెల విన్నాదేమో అని అతనికి ఒక్క నిమిషం గుండె అదిరింది. అది మా అత్తయ్యతో మాట్లాడుతున్నాను అన్నాడు. అత్తయ్యనా అడిగింది డౌట్గా. టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకొని, హా అవును అత్తయ్యనే, వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఓ సతాయించేస్తుందనుకో అన్నాడు. అవునా, మంచిదే, చేసుకోలేకపోయావా మరి అంది. నేను లేకపోతే నా బ్యూటీ ఏమైపోతుందో అని చేసుకోలేదు అన్నాడు. నేనేమైపోను, నీకు ఇష్టమంటే పెళ్లి చేసుకోపో అంది. వెన్నెల జెల్సీ ఫీల్ అవుతుందని విక్కీకి అర్థమైంది. అంతే అంటావా అడిగాడు. అంతే అనేసి వెన్నెల వెళ్ళిపోతూ ఉంటే వెంటే అతను కూడా వెళ్ళాడు. ఆమె ఫ్రెష్ అవ్వడానికి బ్యాగ్ సర్దుతూ, ఇంతకీ ఎలా ఉంటుందేంటి మీ మరదలు అడిగింది. విక్కీ నవ్వాపుకొని, అద్భుతంగా ఉంటుంది, అసలు చూస్తే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందనుకో అన్నాడు. అవునా, అదంత బాగుంటే దాంతోనే ఊరేగు, ఇంకా నేనెందుకు అనేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ డోర్ దబ్బమని క్లోజ్ చేసి వెళ్ళింది. విక్కీ గట్టిగా నవ్వుకొని, అమ్మో చాలా కోపం వచ్చేసింది అనుకున్నాడు. అద్భుతం అంట అద్భుతం, సిగ్గు లేకుండా చెప్తున్నాడు, అంత పొగుడుతున్నాడంటే ఎంత నచ్చిందో ఛ అని చిరాగ్గా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి, విక్కీ వంక కొరకొరా చూస్తూ ఉంటే ఆమెను తన మీదకి లాక్కొని, ఏంటి కొరికేసేలా చూస్తున్నావు, అంత నచ్చానా? కావాలంటే డైరెక్ట్గా కూడా కొరకొచ్చు అని బుగ్గ చూపించాడు. ఒక్కటి కొట్టింది బుగ్గ మీద. అమ్మా ఎందుకు బ్యూటీ అంత దెబ్బ కొట్టావు అన్నాడు. వదులు నువ్వు ముందు నన్ను అనేసి విక్కీని తోసేసి కోపంగా కిందకు వెళ్ళిపోయి అంకితతో మాట్లాడుతూ కూర్చుంది. ఇంతలో ఆమె కోపాన్ని మరింత పెంచడానికే అన్నట్టు ఒక క్యారెక్టర్ ఎంటర్ అయింది అంకిత వాళ్ళ ఇంట్లోకి. రావడంతోనే అంకితని చూసి, అంకి ఎలా ఉన్నావే, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అంది. బావున్నాను, నువ్వెలా ఉన్నావు అడిగింది. ఇదిగో ఇలా ఉన్నాను అంది. ఫైవ్ ఫీట్ హైట్, హైట్కి తగ్గ పర్సనాలిటీ, నాజూకు నడుముతో పసిడి వర్ణంలో మెరిసిపోతూ చూడ్డానికి చాలా అందంగా ఉంది. వెన్నెల, ఈ అమ్మాయి నిఖిల అని పరిచయం చేసింది. విక్కీ కూడా ఫ్రెష్ అయి కిందకి వచ్చాడు. నిక్కీ, ఈ అమ్మాయి వెన్నెల అని పరిచయం చేస్తూ ఉంటే విక్కీని చూసి చూడంగానే, రే మంకీ నువ్వేంట్రా ఇక్కడ అంది విక్కీ జుట్టు చెరిపేస్తూ. అది చూడగానే వెన్నెలకి చిర్రెత్తుకొచ్చింది. ఇద్దరినీ సీరియస్గా చూస్తూ ఉంటే, వామ్మో అసలే బండి మంచి హీట్ మీద ఉందంటే ఈ టైంలో ఇది ఎంట్రీ ఇచ్చిందేంటి అనుకున్నాడు. రే ఏంట్రా అలా బిగుసుకుపోయావు, ఎలా ఉన్నావు అని అడుగుతున్నాను అంది. హా ఆ బాగున్నాను, చాలా బాగున్నాను అన్నాడు. ఎందుకురా అంత టెన్షన్ అయిపోతున్నావు అడిగింది. ఇక్కడ కొంపలు అంటుకుంటూ ఉంటే ఎందుకు టెన్షన్ అని అడుగుతుందేంటి అనుకొని అంకిత వైపు చూశాడు. అంకితకి విషయం అర్థమై, నిక్కీ నువ్విలారా అని లాక్కుంటూ వస్తూ ఉంటే, ఉండని అంకిత మాట్లాడుతుందిగా ఆయనతో అంది వెన్నెల పళ్ళు కొరుకుతూ. అంకిత ఒక వెర్రి స్మైల్ ఇచ్చి, నిక్కీ ఈ అమ్మాయి వెన్నెల విక్కీకి అని ఏదో చెప్పబోతూ ఉంటే, నేను అంకిత ఫ్రెండ్ని అంది టక్కున. అదేంటి అలా చెప్పావు అన్నట్టు చూశారు అంకిత విక్కీలు. నా గురించి ఆ అమ్మాయితో ఏం చెప్పొద్దు, చెప్పావో చంపేస్తాను అంది విక్కీకి దగ్గరగా వెళ్ళి. ఓయమ్మో నా బతుకు బస్టాండ్ అయ్యేలా ఉందిగా, ఈ తిక్కది బ్యూటీ దగ్గర ఏం వాగుతుందో ఏంటో అనుకున్నాడు. అంకిత దగ్గరకు వెళ్ళి, ఒసే దీన్నెందుకు పిలిచారే ఇక్కడికి అన్నాడు. రే నీకేమైనా హెల్ప్ అవుతుందేమో అని అరవిందు తన ఫ్రెండ్స్ గ్రూప్లో మెసేజ్ పెట్టాడ్రా బార్సాలా అని, ఇది ఇలా ఊడిపడుతుందని నాకేం తెలుసు అంది. ఏడ్చావులే అని తిట్టుకొని వెన్నెల పక్కన నిలబడ్డాడు. ఏయ్ మీలో మీరే మాట్లాడుకుంటారేంట్రా? రే మంకీ నీ నెంబర్ కోసం ఎంత ట్రై చేశానో తెలుసా, ఏమైపోయావు, ఫోన్ లేదు మెసేజ్ లేదు అంది విక్కీ చేతులు చుట్టేస్తూ. ఒసే కాస్త దూరంగా ఉండి మాట్లాడవే అన్నాడు నిఖిలాని పక్కకి జరుపుతూ. ఏంట్రా అంత సిగ్గుపడుతున్నావు, కొంపతీసి పెళ్ళవ్వలేదు కదా అంది. అది అని విక్కీ చెప్పబోతూ ఉంటే వద్దు అన్నట్టు సైగ చేసింది వెన్నెల.
అవ్వలేదు అన్నాడు. మరి ఎవరితోనైనా కమిట్ అయ్యావా అడిగింది. వెన్నెల వంక చూస్తూ లేదు అన్నాడు. హమ్మయ్య, అలా అయితే ఓకేలే అంది. ఇంతలో అంకిత కల్పించుకొని, ఏయ్ వచ్చిన వెంటనే మొదలుపెట్టావా? ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత మాట్లాడదాం అని కింద ఉన్న రూమ్ చూపించింది. ఏంటి బాగా క్లోజ్ అనుకుంటా మీ ఇద్దరు, లవ్ గురించి పెళ్లి గురించి అన్నీ అడుగుతుంది, పెళ్ళవ్వలేదు అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఏంటి మ్యాటర్ అడిగింది విక్కీని. ఏం లేదు బ్యూటీ, అదేదో తిక్కల్ది అలా వాగుతుంది అన్నాడు. అబ్బచ్చా నిజమా అడిగింది. నా మీద నమ్మకం లేదా బ్యూటీ నీకు అన్నాడు. రే నీ మాయల గురించి నాకు చెప్పకు, నువ్వు మాయలోడివి అంది. ఇంతలో ఫోన్ మోగుతూ ఉంటే వెన్నెల ఫోన్ లిఫ్ట్ చేసింది. వెన్నెల, ఎలా ఉన్నావురా? నిన్న ఉదయం ఫోన్ చేశావు, మళ్ళీ ఫోన్ లేదు ఏం లేదు, ఏం చేస్తున్నావురా అన్నారు వాసవి గారు. ఆ అమ్మా ఏం లేదు, పెళ్ళి కదా హడావిడిగా ఉంది అంతా, అందుకే కాల్ చేయలేదు. నువ్వెలా ఉన్నావమ్మా అడిగింది. బావున్నాన్రా, ఒకసారి మేఘాకి ఫోన్ ఇవ్వు వెన్నెల, నేను మాట్లాడాలి అన్నారు. అది తనెక్కడో ఉందమ్మా, ఇప్పుడు ఇక్కడ లేదు, నేను ఫోన్ చేయిస్తాను తనొచ్చాక అంది. నిన్న ఇదే మాట అన్నావు, ఫోన్ చేయించలేదు. నీ పెళ్ళికి వచ్చినప్పుడు నువ్వు అక్కడికి వచ్చావు అని మీ నాన్నగారి దగ్గర చెప్పేస్తుందేమో, ఒకసారి తనతో మాట్లాడాలి అన్నారు. ఓహ్ దానికేనా, నేను చెప్పేస్తాలే అమ్మా అంది. వెన్నెల, నువ్వు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి తేడా ఉంటుంది కదా, ఇవ్వు అన్నారు. అమ్మ ఊరుకునేలా లేదు, ముందు మేఘాతో మాట్లాడాలి అనుకొని, అమ్మా తను రాగానే ఈరోజు ఖచ్చితంగా చేయిస్తాను అంది. మర్చిపోకు మరి, సరేనా, ఉంటాను, జాగ్రత్త అనేసి ఫోన్ పెట్టేశారు. అబ్బా ఇప్పుడు ఇదో టెన్షన్ అనుకొని బెడ్ పైన కూర్చొని తల పట్టుకుంది. అసలు మేఘాకేం చెప్పాలి, వేరే పని మీద వచ్చాను అంటే ఇంట్లో చెప్పకుండా ఎందుకు వెళ్ళడమని వంద ప్రశ్నలు వేస్తుంది. విక్కీతో వచ్చానని చెప్తే తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో తెలీదు. ఏదోలా మేనేజ్ చేద్దామంటే అమ్మ వినట్లేదు. ఛ, ఏం చేసేది, ఏం అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటే వెనక నుండి వచ్చి విక్కీ వెన్నెల్ని హత్తుకున్నాడు. ఆమె మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటి నా బ్యూటీ మరీ ఎక్కువ ఆలోచించేస్తుంది అడిగాడు. అది నీకు అనవసరం అని విక్కీని వెనక్కి నెట్టేసి వెళ్ళిపోతూ ఉంటే చప్పున ఆమె చేయి పట్టుకొని ఆపేసి తన మీదకి లాక్కున్నాడు. ఊహించని పనికి ఆమె షాక్ అయి చూస్తూ ఉంటే, ఎందుకంత కోపం బ్యూటీ అన్నాడు ఆమె ముఖంపై పడుతున్న ముంగుర్లను సవరిస్తూ. నేనెలా ఉంటే నీకెందుకులే, మీ మరదలు నిక్కి నీకోసం పడిచేస్తున్నారుగా, వాళ్ళ దగ్గరికే పో పో అంది ముఖం తిప్పేస్తూ. ఓయ్ ఇలా చూడు అని వెన్నెల ముఖం తన వైపు తిప్పుకొని నిజంగా వెళ్ళిపోనా అడిగాడు ఆమె నుదురు మీద ముద్దు పెట్టి. హా వెళ్ళు అంది. నిజంగానా అన్నాడు ఆమె నడుముని ఒక చేత్తో ప్రెస్ చేసి బుగ్గ మీద ముద్దు పెడుతూ.
వెన్నెలకి ఏదేదో అయిపోతూ ఉంటే నోటి నుండి మాట కూడా బయటికి రాలేదు. హా వెళ్ళు అంది మాటలు కూడబలుక్కొని. వెన్నెల మెడ మీద ముద్దు పెడుతూ ఉంటే నిజంగా వెళ్ళనా అన్నాడు. వెన్నెల అంది చేతిలోని డ్రెస్ నలిపేస్తూ. విక్కీ మెల్లగా ఆమె పెదాల దగ్గర ఆగి నిజంగానా అన్నాడు. వెన్నెల ఇంకా మాట్లాడలేక తమకంతో కళ్ళు మూసేసింది. అది గమనించి విక్కీ వెన్నెల పెదాల్ని అందుకుంటూ ఉంటే విక్కీ విక్కీ ఎక్కడున్నావురా అంటూ పిలిచింది నిఖిల. వెన్నెల ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి విక్కీని వెనక్కి నెట్టేసింది. పాపం నీకోసం తెగ వెతికేస్తూ ఉంది. వెళ్ళనా వెళ్ళనా అన్నావుగా వెళ్ళు అనేసి కోపంగా బయటకు వెళ్ళిపోయింది. అబ్బా ఛా, మంచి టైంలో వచ్చి డిస్టర్బ్ చేసింది దొంగ మొహంది అని తిట్టుకున్నాడు. బయటకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వెన్నెల విక్కీ ఎక్కడైనా కనిపించాడా నీకు అడిగింది. ఆ మేడ మీద గదిలో ఉన్నాడు వెళ్ళు అనేసి వెళ్ళిపోయింది. విక్కీ బయటకు వస్తూ ఉంటే ఇక్కడున్నావా, ఎక్కడని వెతికేది నిన్ను, నీతో చాలా విషయాలు మాట్లాడాలి పదా అంది. అబ్బా మీద చెయ్యి వేయకుండా మాట్లాడవే అన్నాడు. హే పోరా, ఇంకేంటి విశేషాలు, నువ్వేం చేస్తున్నావు ప్రెజెంట్? నేను బెంగళూరులో IT కంపెనీలో జాబ్ చేస్తున్నాను. రీసెంట్గానే జాబ్ వచ్చింది. ఇంట్లో పెళ్లి ప్రపోజల్ పెడుతున్నారు. కెరీర్ సెటిల్ అయింది కదా, పెళ్లి చేసుకుంటే ఒక పని అయిపోతుంది అని. ఆ మాటలు వినగానే టాపిక్ ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్తుందని అర్థమైంది విక్కీకి. నిక్కీ నాకు కొంచెం పనుంది, మళ్ళీ మాట్లాడదాం అనేసి నైస్గా జారుకున్నాడు. నిక్కీ చిరాగ్గా ఫేస్ పెట్టింది. ఏమైంది అడిగింది వెన్నెల. ఈ విక్కీ ఎప్పుడూ ఇంతే, సరైన టైంలో ఎస్కేప్ అయిపోతాడు అనేసి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కమెంట్లలో తెలియచేయండి. లైక్ చేసి షేర్ చేయండి.